Hello friends, good morning, happy Sunday. ఈరోజైతే హాలిడే కాబట్టి సెవెన్ థర్టీకి అయితే లేచాను. కూల్గా చేసుకుంటున్నాను. నిన్న నైటే ఇడ్లీ కోసం, అదేవిధంగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం పెసర్లు కూడా నానబెట్టేశాను. ఇడ్లీ కోసం ఎందుకు నానబెట్టానంటే రేపటి కోసం అనమాట, మళ్ళీ ఈవినింగ్ పని ఎందుకని. అయితే నేను గ్రైండ్ చేసేటప్పుడు మాత్రం గ్రైండ్ చేసేటప్పుడు ఇలా పచ్చిమిర్చి వేసేస్తానండి పెసరట్లోకి. సపరేట్గా నేను పీసెస్ కింద కట్ చేసి వేస్తే పిల్లలు తినరు, కారం ఉందని చెప్పేసి. అందుకు నేను ఏం చేస్తాను, దీంట్లోనే గ్రైండ్ చేసేస్తాను కదా. అట్లు వేసిన తర్వాత ఆ టేస్ట్ బాగుంటుంది, అంత కారంగా కూడా అనిపించదు. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఇది వరకు నేను సపరేట్గా పచ్చిమిర్చి వేసేదాన్ని, కానీ అసలు తినాలే అంటే బాగా కారం ఎక్కువైపోయి తినేవాళ్ళం కాదు. నేను వేసుకునేదాన్ని కాదు, కానీ మా వారు వేసుకునేవారు పచ్చిమిర్చి. సో ఇలాగ ట్రై చేస్తే చాలా బాగుంది టేస్ట్, పిల్లలు కూడా ఎంతో బాగా ఇష్టంగా తింటున్నారు. మళ్ళీ మనం పైన పచ్చిమిర్చితో పాటు వేయాల్సిన అవసరం లేదు, అంటే మనకి ఆనియన్స్తో పాటు పచ్చిమిర్చి వేయాల్సిన అవసరం లేదు. సో ఇవంతా వేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేయాలి, ఎక్కువ వేయకూడదు. ఇది నైట్ నానబెట్టుకుని పొద్దున్న చేసుకుంటేనే బాగుంటుందండి. మళ్ళీ ముందే అంతా కూడా గ్రైండ్ చేసి పెట్టుకోకూడదు, బాగోదు అసలు. సో ఇది కూడా అయిపోతుంది. తర్వాత వచ్చేసి దీన్ని తీసేస్తాను. తీసేటప్పుడు రన్నింగ్లో ఉన్నప్పుడు తీస్తేనే మనకి ఈజీగా తీసుకోవచ్చు. మొత్తం ఆఫ్ చేసి తీసుకుంటే మాత్రం అంత ఈజీగా రాదు. ఇది మొత్తం కూడా ఇలాగే తీసేసాను. రన్నింగ్లో ఉన్నప్పుడే తీసుకోవాలి, ఏ పిండి అయినా సరే, దోశల పిండి అయినా సరే, ఇడ్లీ పిండి అయినా సరే, రన్నింగ్లో ఉన్నప్పుడు తీసుకుంటేనే మనకి ఈజీగా ఉంటుంది. ఇలా రన్నింగ్లో ఉన్నప్పుడు తీసేసుకుంటే మనకి చాలా పని అనేది ఈజీ అయిపోతుంది. చూడండి. సో దీన్ని కడిగేస్తానండి. మళ్ళీ నేను పప్పు వేసినప్పుడు ఇది కొంచెం కలుస్తుంది కదా పిండి, ఎక్కువ రోజులు నిలవ ఉండదు అనమాట. రెండు రోజులు రెండు రోజులైనా రావాలి కదా మనకి ఇడ్లీ పిండి, రాదు. సో దీన్ని శుభ్రంగా కడిగేసి అప్పుడు మళ్ళీ పప్పు వేస్తాను. ఇవన్నీ అయ్యేసరికి టెన్ వరకు అయిందండి, అందుకనే వీడియో అనేది లే లేట్ అయింది. నార్మల్గా అయితే టెన్ కల్లా వచ్చేస్తుంది కదా. ఎప్పుడు పెట్టినా కూడా చూసేటట్టు ఉండాలన్నమాట. యూట్యూబర్స్ ఎవరైతే మన ఛానల్ ఫాలో అవుతున్నారో వాళ్ళకి నేను చెప్పే సజెషన్ ఒకటే, మనం ఎప్పుడు పెట్టినా లేట్గా పెట్టినా తొందరగా పెట్టినా చూసేటట్టు ఉండాలి. సో ఇప్పుడైతే నేను కొంచెం ప్రాబ్లం ఉంది మాకు, గ్రైండరు స్విచ్ పని చేయట్లేదు, చూపించుకోవాలి. ఈ పప్పు అంతా దీంట్లో వేసేస్తున్నాను. మధ్య మధ్యలో మనం స్టిక్ పెట్టుకుని, అంటే నాకు గ్రైండర్కి వచ్చిన స్టిక్ ఉందండి వైట్ కలరు, దాంతో అయితే ఇలా పలుకులు లేకుండా స్టిక్ తోటి సపోర్ట్ ఇస్తాను అనమాట. అంటే పిండి కలుపుతాను, దానివల్ల తొందరగా గ్రైండ్ అయిపోతుంది. నేను చూపిస్తాను చూడండి. ఈ స్టిక్ వైట్ కలర్ ఉంది కదా, అది ఇలాగ ఒక పది నిమిషాల పాటు కొంచెం అడ్జస్ట్ చేసామంటే ఇలాగా మనకి తొందరగా గ్రైండ్ అయిపోతుంది, పలుకుల కింద ఉండదు.
ఇలాగా ఇది వచ్చేసి నూక కడిగేస్తాను. కడిగేసి పక్కన పెట్టుకుంటే ఇది అయిపోగానే దాంట్లోకి తీసేయచ్చు. చాలా ఫాస్ట్గా పనులు చేసేసుకోవచ్చు సండే అయినా కూడా. ఎందుకంటే మళ్ళీ మన ఈవినింగ్కి ఏమీ ఉండదు పని ఇలా చేసి పెట్టుకుంటే. ఒకసారి ట్రై చేయండి, పొద్దున్నే పనిలో పని అయిపోతాయి అన్నీ కూడా. సో ఇది కూడా అయిపోతుంది. దీన్ని కూడా నేను తీసేస్తాను. ఇంకా దీన్ని తీసేసుకుని కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని ఒక ఐదారు గంటలు బయట ఉంచేసి అప్పుడు ఫ్రిడ్జ్లో పెడతాను. మళ్ళీ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసి అదే బయట పెట్టామంటే మళ్ళీ పుల్లగా అయిపోతుంది. ఇది మొత్తం కూడా ఇలా తీసేస్తాను. ఇవంతా తీసేసుకుని మళ్ళీ నేను గ్రైండర్ కూడా క్లీన్ చేసేస్తాను, లేకపోతే ఎండిపోతుందండి. తొందరగా ఫాస్ట్గా అయిపోవాలంటే ఏదైనా ఒక స్టిక్ సహాయంతో మీరు ఇలాగా పలుకులు లేకుండా చూసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా తీసేసుకోవాలి నీట్గా. రన్నింగ్లు ఉన్నప్పుడు తీసుకుంటేనే వస్తుంది, లేకపోతే రాదు. ఇప్పుడైతే అయిపోయింది. ఇంకా మొత్తం కావాలంటే మీరు వాటర్ వేసుకుని క్లీన్ చేసుకుని ఆ వాటర్ కూడా దీంట్లో వేసేసుకోవచ్చు, కానీ నేను ఏం వేయలేండి, మొత్తం అంతా క్లీన్ చేస్తున్నాను కదా ఇక్కడే. సో అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని కూడా క్లీన్ చేసేసి పక్కన పెట్టేసి ఇది కలిపేస్తాను. ఇలా కలిపేసుకుని పెట్టుకుంటే పక్కన పెట్టేసుకుంటే పని అయిపోతుంది. ఉప్పు కలపకూడదు, వేసేటప్పుడు మాత్రం ఉప్పు కలపాలి, లేకపోతే పులిపెక్కిపోతుంది పిండి. నిన్నైతే అస్సలు కరెంట్ లేదండి, టెన్కి పోయింది. కరెక్ట్గా నేను వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేద్దామనేసరికి కరెంట్ పోయింది. మాకు వైఫై ఉంది, వైఫై వల్ల ఇన్ని వీడియోస్ అనేది అప్లోడ్ చేయగలుగుతున్నాను. అయితే కరెంట్ లేకపోతే వైఫై ఉండదు. ఇంకా మొత్తం కూడా స్టిచ్చింగ్ సంబంధించినవి అన్నీ కూడా ఆగిపోయినాయి. చెట్లు కొడుతున్నారంట, మెయింటెనెన్స్, కరెంట్ మెయింటెనెన్స్ కింద. అందుకని మొత్తం ఒంటి గంటకు వచ్చిందండి కరెంటు. అప్పటి వరకు లేదు. అప్పుడు రాగానే అంతలోపు నేను ఏం చేశానంటే మిషన్ కూడా ఎక్కలేదు, ఎందుకంటే మోటార్ మీద కదా కుట్టేది నేను. మళ్ళీ నేను తాడు మీద కుట్టాను అనుకోండి స్టిచ్చెస్ పెయిన్ వస్తాయి. రెండు కూడా సిజేరియన్స్, ఇద్దరు పిల్లలు కూడా నాకు నార్మల్ డెలివరీ కాదు. పెద్ద బాబుకైతే నాకు పెయిన్స్ రాలేదు ఎంత ట్రై చేసినా. నేను నైన్ మంత్స్ వరకు ఆఫీస్కి వెళ్ళానండి. ఆఫీస్కి వెళ్ళడం అంటే మామూలుగా కాదు, మూడేసి బస్సులు ఎక్కి మరి వెళ్ళాను. ఫస్ట్ ఉప్పల్ దగ్గర నుంచి లకిడికాపుల వరకు ఒక బస్సు, లకిడికాపుల నుంచి పింఛన్ ఆఫీస్ వరకు ఒక బస్సు. మీకు ఎవరైతే హైదరాబాద్లో ఉంటున్నారో వాళ్ళకి బాగా అర్థమవుతుంది ఏరియాస్.
తర్వాత పింఛన్ ఆఫీస్ దగ్గర నుంచి జీవీకే మాల్ అంటే పంజాగుట్ట వరకు ఒక బస్సు. అలా కడుపుతూ ఉన్నప్పుడే మూడేసి బస్సులు ఎక్కాను. చూసే వాళ్ళందరూ అనుకుంటున్నారు, అనుకునేవాళ్ళు నార్మల్ డెలివరీ అయిపోతుంది కుమారికి, చాలా ఈజీగా తిరుగుతుందని. అసలు ఒక పెయిన్ కూడా రాలేదు. హెడ్ అనేది పైకి ఉందంట పెద్ద బాబుది, కిందకి ఇలాగ తిరగలేదని. మా వారికి డౌట్ వచ్చి ఈఎస్ఐ హాస్పిటల్ కూడా వెళ్ళామన్నమాట. అంటే నార్మల్ అయ్యే ఛాన్సెస్ లేదు అంటున్నారని చెప్పేసి, అంటే ఎయిత్ మంత్లోనే చెప్పారు. తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఆమె మొత్తం డైరెక్ట్గా చెప్పింది, ఇంకా హెడ్ అనేది తిరగలేదు, నార్మల్ అయ్యే ఛాన్సెస్ అస్సలు లేవని. వాళ్ళకి తెలిసిపోతుంది అనుకుంటా. అయితే మా మేడం అయితే చెప్పలేదండి, భయపడతామని చెప్పలేనట్టుంది.
ఏరా ఏ
అయితే లాస్ట్ వరకు ట్రై చేసింది, ఇంజెక్షన్స్ ఇచ్చింది, ఏయో ఇచ్చింది, అయినా పే ఒక్క పెయిన్ రాలేదు.
ఏ ఎక్కడ రాయలా?
పెయిన్ వస్తే నార్మల్ అయిపోతుంది అన్నారు, కానీ ఒక్క పెయిన్ కూడా రాలేదు. అదేంటో మరి, ఎన్నో ఇంజెక్షన్స్, రాత్రంతా ఇంజెక్షన్స్ ఇస్తానే ఉన్నారు.
ఏ
ఇంకా డేట్ కూడా అయిపోయింది, ఇంకా ట్వంటీ ఫస్ట్ వచ్చేసింది, వాళ్ళు ఇచ్చిన డేటు ట్వంటీ ఫస్టే, ట్వంటీ ఫస్ట్ వచ్చేసింది.
నేను రాస్తాను ఆగు.
ఇంకా పెయిన్స్ రావని చెప్పేసి ఇంకా ఆపరేషన్ చేశారనమాట. ఇంకా ఫస్ట్ది ఆపరేషన్ అయితే రెండోది కూడా అంతే కదా. ఇంకా అందుకు నేనైతే అసలు బ్లౌజులు కుట్టడం అయినా మానేస్తాను, కానీ తా తాడు పెట్టి కుట్టానండి. మొత్తం స్టిచ్చెస్ అన్నీ పెయిన్ వచ్చేస్తాయి, రెండు రోజుల దాకా నేను లేవలేను. అదే కరెంట్ లేదు కదా ఇంకా అని చెప్పేసి నేను కూడా ఇంకా వీడియోస్ అన్నీ వాయిస్ ఓవర్ ఇచ్చుకున్నాను అనమాట. కరెంట్ వచ్చిన వెంటనే అప్లోడ్ చేద్దామని. ఇంకా ఫటాఫట్ అన్ని ఛానల్కి అప్లోడ్ చేసాను.
ఇంకా రావట్లేదు.
ఒక్క బ్లౌజ్ కుట్టాను అంతే, కట్ చేసి. దానికి సంబంధించిన వీడియో ఈరోజు పోస్ట్ చేస్తాను, చూపిస్తాను ఏ బ్లౌజ్ అయితే కుట్టానో. పుట్నాలు లేవండి, ఈసారి శనగపప్పుతో చట్నీ చేస్తున్నాను. శనగపప్పుతో చేసిన చట్నీ చాలా బాగుంటుంది, కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గా కూడా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. శనగపప్పుని బాగా ఫ్రై చేసుకోవాలి దోరగా. తర్వాత పల్లీలు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసాను, సగానికి చీల్చేసి నాలుగు ముక్కల కింద కోసి దోరగా ఫ్రై చేయాలండి. కొంచెం పచ్చిదనం కనిపించినా మనకి ఏంటంటే పళ్ళకి అంటుకుపోతుంది అనమాట. కొంచెం తక్కువ అవుతుందేమో అనుకుంటున్నా, మిగిలితే రేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే రేపు కూడా వస్తుంది. సండే టైంలోనే ఇలాగా కొంచెం లెంత్ ప్రాసెస్ ఉన్న బ్రేక్ఫాస్ట్లు అయితే చేస్తాను, పూరి అని అలా. మామూలు టైంలో ఇంకా మనకి ఉరుకులు పరుగులే సరిపోతాయి కదా, నార్మల్గా చేయటమే ఎక్కువ, మళ్ళీ ఇవన్నీ పెట్టుకుంటే అస్సలు అవ్వదు. ఇంకొక టూ మంత్స్ అయితే పిల్లలకి హాలిడేస్ వచ్చేస్తాయి, ఇంకా ఇంట్లోనే ఉంటారు, అల్లరి అల్లరి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి ఒక పది నిమిషాల పాటు. అంతలోపు వేరే పనులు చేసుకోవాలి, ఎందుకంటే ఇది శనగపప్పు కదా, గట్టిగా ఉంటుంది కదా, కొంచెం వాటర్లో నానితే తొందరగా మిక్సీ పట్టేయచ్చు అన్నమాట. నేను అలా అలా అనుకుని వాటర్ వేసి నానబెడతాను. మామూలుగా అయితే చేసేసినా వచ్చేస్తుంది, కానీ కొంచెం ఫాస్ట్గా వర్క్ అవుతుందని నేను అనుకుంటా. అయితే రొయ్యలు తెచ్చారండి బయట నుంచి. అది రొయ్యలు పలావ్ చేయాలంట, నాకు రాదు, బిర్యానీ వచ్చి కానీ ఇంకా మా వారు ఏమైనా హెల్ప్ చేస్తారేమో చూడాలి.
అది ఆ రెసిపీ కూడా పెడతాను. ప్రజెంట్ అయితే ఇంకా దాని దగ్గరికి వెళ్ళలేదు, టిఫిన్ వరకే అయినాయి. మళ్ళీ మనకి స్టిచ్చింగ్ సంబంధించిన ఒక వీడియో పోస్ట్ చేయాలండి. నిన్న ఒక బ్యాక్ ఫ్రంట్ ఓపెను, బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ నార్మల్ బ్లౌజ్ ఆదితోటి పఫ్ హ్యాండ్స్, దానికి సంబంధించిన వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నా. చట్నీ రెడీ అయిపోయింది. నేను ఉల్లిపాయలు కట్ చేసాను. కట్ చేసేసి దాంట్లో జీలకర్ర వేసాను. ఖచ్చితంగా జీలకర్ర వేసుకోవాలి, ఎందుకో తెలుసా, మనకి ఇది పైత్యం అనమాట. దీని పేరేంటి, పెసర్లు. పెసర్లు పైత్యం, అందుకని మనం జీలకర్ర వేసుకుంటే లెవెల్ అయిపోతుంది. ఇంకా అల్లం కూడా వేసేసుకోవాలండి. అల్లం కూడా వేసుకోవాలి చిన్న చిన్న ముక్కల కింద కోసి. నా దగ్గర అల్లం లేదు, మండే తీసుకొస్తాను మార్కెట్ నుంచి. అవన్నీ వేసుకుంటే ఏంటంటే పైత్యం ఉండదు. దేని దానికి బ్యాలెన్స్ చేసుకుంటూ మన ఫుడ్ తీసుకున్నామంటే ఏవైనా మన బాడీకి సెట్ అయిపోతాయి. పిల్లలు ఆనియన్స్ ఉన్న తినరు, అందుకు ప్లెయిన్ వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేస్తాను. నెయ్యి వేసేదాన్ని కానీ నెయ్యి కూడా వేస్తాను, ఇంక వేయలేదు నెయ్యి ఈసారి. కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ కలిపి వేస్తాను అనమాట, బాగుంటుంది టేస్ట్ అనేది. క్రిస్పీగా రావాలంటే కొద్దిగా కలర్ వచ్చే వరకు అట్టుని ఇలాగా ఉంచాలన్నమాట స్టవ్ మీద. కొంచెం క్రిస్పీగా వస్తుంది. బాగా రోస్టెడ్ చేసుకోవాలి. రోస్టెడ్ చేసుకుంటే బాగా క్రిస్పీగా వస్తుంది. మా వాళ్ళకి క్రిస్పీ అంటేనే ఇష్టం. ఇలా క్రిస్పీగా వస్తే పిల్లలు ఇష్టంగా తింటారండి. మెత్తగా ఉంటే అస్సలు తినరు. అందుకని కొంచెం రోస్టెడ్ అయ్యేంత వరకు అలాగే ఉంచుతాను హీట్ మీద. సో ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటే ఫస్ట్ అంత పర్ఫెక్ట్గా రాకపోయినా తర్వాతే వస్తాయి, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది. మీరు ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి. కొద్దిగా పాత ప్యాన్ కదా, అందుకని చెప్పేసి నేను ఐరన్ కాస్టింగ్ తీసుకున్నాను కదా, అదేంటంటే ఏదైనా కొంచెం వేడి తగిలినా కాలిపోతుందండి నా స్కిన్ అనేది తొందరగా. మొన్న ఎంత చేతి దగ్గర చాలా పెద్ద మచ్చ పడింది కదా, దాని నుంచి ఇంకా నేను రికవరీ అవ్వలేదు. అందుకని చెప్పేసి అది ఎప్పుడైనా ఫిష్ ఫ్రైలకు వాడదామని చెప్పేసి పక్కన పెట్టేశాను. అంటే బై మిస్టేక్లో చేయి తగిలింది అనుకోండి, మొత్తం లోపల దాకా వెళ్ళిపోతుంది మంట అనేది, మొత్తం కాలిపోతుంది చెయ్యి. ఇది తగిలినా ఏం కాదండి, జస్ట్ ఒక మచ్చలా పడుతుంది. కానీ మొన్న అయితే చాలా పెద్దగా స్కిన్ అనేది బర్న్ అయిపోయింది. ఇంకా రెండోది కూడా వేసేస్తున్నాను. అయితే నిన్న షాప్కి వెళ్ళానండి, మెటీరియల్ షాప్కి. యాక్చువల్గా అయితే నేను వెళ్ళను, వాళ్ళనే తెచ్చుకోమంటాను, లేదంటే మా వారైనా తెస్తారు, ఎందుకంటే టైం అనేది సేవ్ చేసుకోవచ్చని. కానీ నిన్న ఒకటి అది కప్స్ది బ్లౌజ్ వచ్చింది. మామూలుగా ఇది వరకు కూడా వచ్చి, కానీ వాళ్ళనే తెచ్చుకోమనేదాన్ని. నాకు పిల్లలతో బయటకు వెళ్తాం కుదరదు, మీరు వాళ్ళ అది మనకి బ్లౌజ్ ఉంటుంది కదా, అది తీసుకెళ్తే వాళ్ళు ఇస్తారని చెప్పేదాన్ని. అలాగే తెచ్చుకునేవాళ్ళు. అయితే అప్పుడు అప్పుడు నేను ఇంకా ఛానల్ స్టార్ట్ చేయలేదు. నిన్న ఒక బ్లౌజ్ వచ్చింది కప్స్కి సంబంధించింది, తెచ్చుకోమన్నా. మేము ఏం వెళ్ళము, తెస్తే మీరు తీసుకురండి, లేకపోతే వద్దులే బ్లౌజు అన్నట్టు మాట్లాడారు. వామ్మ, మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి ఒక కప్పుకి సంబంధించిన బ్లౌజు కటింగ్ అయితే చూపించడానికి వీలుగా ఉంటుంది. ప్రిన్సెస్ కట్ మాట, ఫ్రంట్ ప్రిన్సెస్ కట్, బ్యాక్ వచ్చేసి బ్యాక్ ఓపెన్, కప్స్ పెట్టాలి. ఇప్పటి వరకు నేను ఛానల్లో ఒకటో రెండో వీడియోస్ ఉన్నాయి కానీ అవి చాలా పాత వీడియోస్. ఈ మధ్యన అసలు ఒక వీడియో కూడా పోస్ట్ చేయలేదు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఒప్పుకోవాల్సి వచ్చింది. దానికోసం నేను బయటికి వెళ్ళాను. ఇది కూడా మీకోసమే, లేకపోతే నేను ఒప్పుకునేదాన్ని కాదు. ఇంకా వెళ్ళి తీసుకొచ్చాను. థర్టీ ఫోర్ సైజు కప్ వచ్చి, ఇంకొకటి ఇంకొకటి వచ్చేసి మనకి ఎట్లనో క్యాన్వాస్ కావాలి, క్యాన్వాస్ కూడా అయిపోయింది. ఈ మధ్యన బాగా కట్ వర్క్ బ్లౌజులు వస్తున్నాయి, సో అవన్నీ కూడా నేను పోస్ట్ చేద్దామని అనుకుంటున్నా. ఇంకా అవి కూడా అయిపోయిందండి, క్యాన్వాస్ ఒకటి తెచ్చుకున్నాను. ఇంకొకటి అడిగానండి షాప్లో. ఈ మధ్యన నేను షార్ట్ వీడియోస్ చూసినప్పుడు మనకి డోరీ తిప్పుకుంటానికి లూపు లూప్ టర్నర్ అని ఒకటి ఉంటుంది అనమాట. అది ఉందని వస్తుందంట రీసెంట్గా. అడిగాను, లేదన్నారు. నేను ఇది అమెజాన్లో ఓపెన్ చేసి లూప్ టర్నర్ అని కొడితే ఫర్ స్వీయింగ్ మిషన్ అని కొట్టగానే వచ్చింది. సేమ్ ఒక పుల్లలా ఉంటుంది స్ట్రేట్గా. అడిగాను, ఇదైతే ఇప్పుడు లేదు మా దగ్గర అన్నారు. పెద్ద షాపే మరి, ఎందుకు లేదో మరి. అయితే ఇంకా ట్రై చేయాలి. అయితే మీ అందరికీ డౌట్ రావచ్చు, సండే టైంలో కూడా మీరు వాయిస్ ఓవర్ ఎలాగిస్తారు, పిల్లలు ఉంటారు కదా అని. నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి, నేను ఎలా మేనేజ్ చేసుకుంటూ చేస్తానో. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇప్పుడు నేను వీడియో చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి బెడ్రూమ్ అండి. ఇక్కడ నేను లాక్ వేసేసాను కదా, బయట మా వారు అంటే హాల్లో మా వారైతే అదే టీవీ పెట్టుకుని చూసుకుంటున్నారు. వీళ్ళు అస్సలు ఉండరండి నేను లేకుండా, అమ్మ అమ్మ అంటారని చెప్పేసి నేను బెడ్రూమ్లోకి తీసుకొచ్చేసి ఇలాగా ఒక బోర్డు ఇచ్చేసాను. ఆ బోర్డులో ఏబీసీలు రాసుకుంటూ కూర్చుంటారు. సౌండ్ చేయొద్దని చెప్పాను, చాలా బెదిరించాను సౌండ్ చేయొద్దని, అప్పుడు నుంచి చేయరు. ఇంకో ఇప్పుడు నేను వీడియో పోస్ట్ చేస్తానని చెప్పాను కదా, అది బ్లౌజ్కి దానికి సంబంధించింది. ఇప్పుడు నేను చెప్తాను చూడండి.
నిన్న బ్లౌజ్ కుట్టాను కదా, ఇది నేను కుట్టిన బ్లౌజే, మీకు గుర్తుందో లేదో నేను వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇది వచ్చేసి శ్రీవల్లి హ్యాండ్స్ మోడల్, నేను కుట్టి వీడియో కూడా పోస్ట్ చేశాను, మరి మీరు చూసారో లేదో. ఈ బ్లౌజ్ తోనే మనకి బోట్ నెక్ బ్లౌజ్ కుట్టమని ఇచ్చారు. అయితే చూడండి, ఇది బ్యాక్ ఇలా అనమాట, చిన్న సైజే. ఈ వీడియో ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలి. చూడండి, ఇదంతా కట్ వర్క్, ఓకేనా. అయితే ఒక సిస్టర్ అడిగారు, కట్ వర్క్ కి ఇలా ఫోల్డ్ అయిపోతుంది అక్క, ఇలా ఇలా ఫోల్డ్ అయిపోతుంది, ఫోల్డ్ అవ్వకుండా ఏం చేయాలంటే ఇక్కడ మనకి ఎక్స్ట్రా క్లాత్ వేస్తే వేసుకుంటే కొంచెం దళసరి వచ్చి ఫోల్డ్ అవ్వదండి. ఇది ఆల్రెడీ క్లాత్ ఉంది, ఇక్కడేమో నేను ఎక్స్ట్రా క్లాత్ వేసాను, అందుకని ఫోల్డ్ అవ్వదు అనమాట. క్యాన్వాస్ వేసి ఎక్స్ట్రా క్లాత్ వేసి హెమ్మింగ్ చేసేయాలి. ఇంకోటి వచ్చేసి ఇక్కడ చూడండి, బ్యాక్ ఏమీ ఖర్చు ఏం కనిపించదు, ఇక్కడేమో పోట్లీ బటన్స్ ఉంటాయి చూడండి, నీట్ గా ఉంటది అనమాట. అది కూడా ఎలాగా చేయాలో చూపించాను వీడియోలో. తర్వాత వచ్చేసి పఫ్ హ్యాండ్, ఓకేనా? పఫ్ హ్యాండ్ అనేది చాలా వీడియోలు చూపించాలండి, అయినా సరే ఇంకొకసారి ఎవరైనా మిస్ అయితే చూసుకుంటానికి ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి నార్మలే, క్రాస్ కటింగ్ చూడండి, చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి అలా ఉంది. ఓకేనా? నా సైజు కాదు, నాకన్నా చిన్న సైజు. ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి క్యాన్వాస్ తీసుకున్నాను చెప్పాను కదా, ఒక మీటరు తీసుకున్నాను. మీటర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారు. మొత్తం ఫిఫ్టీ ఫైవ్ అయితే ఫోన్ పే చేశాను నేను. ఇదిగోండి ఎంత బాగుందో, ఈ క్వాలిటీ చాలా బాగుంది. ఇది వరకు నేను లాక్డౌన్ టైం తర్వాత కొన్న క్వాలిటీ అయితే అంతగా బాగాలేదు, ఈసారి స్టిఫ్గా ఉంది, బాగుంది. సో ఇది వచ్చేసి ప్యాడ్స్, అదే cups, thirty four size cup. నేను చెప్పాను కదా కప్పుకు సంబంధించిన బ్లౌజ్ అని, మీకోసం నేను బయటికి వెళ్ళి మరీ తీసుకొచ్చాను, లేకపోతే వాళ్ళని తీసుకురమ్మనేదాన్ని. సో ఈ బ్లౌజ్ కటింగ్ మీకు చూపించినట్టు ఉంటుందని చెప్పేసి నేను ఇలాగనమాట తీసుకొచ్చాను. కొన్ని కొన్ని మీకోసం చేయాల్సి వస్తుందండి, లేకపోతే నేనైతే కొంతమందిని భరించాల్సి వస్తుంది కూడా. మీరు బాగా నేర్చుకోండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తే మాత్రం ఒకసారి మన టైలరింగ్ ఛానల్ విజిట్ చేయండి, అక్కడ అన్నీ ఉంటాయి. ఇంట్రెస్ట్ ప్రతి అమ్మాయికి ప్రతి అమ్మాయికి టైలరింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ అది మనం మోటివేట్ చేస్తే ఇంకా ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. ఆ ఇంట్రెస్ట్ అనేది బయట వాళ్ళు కుట్టాలని కాకుండా మన బ్లౌజులు మనం కుట్టుకోవాలని స్టార్ట్ చేయాలన్నమాట. ఫస్ట్ నేను నిన్న చెప్పాను మీతో ఎలా నేర్చుకోవాలి యూట్యూబ్లో చూసి అంటే, ఫస్ట్ ఇంటెన్షన్ వచ్చేసి మన బ్లౌజులు మనం కుట్టుకోవాలి. బయట వాళ్ళు బ్లౌజులు కుట్టి డబ్బులు సంపాదించాలి అని ఇంటెన్షన్తో వస్తే మాత్రం మీకు టైలరింగ్ అనేది అంత తొందరగా రాదు, సక్సెస్ అవ్వడం చాలా కష్టం. ఫస్ట్ నా ఇంటెన్షన్ ఏంటి, నా బ్లౌజులు నేను కుట్టుకోవాలి. మా ఆయన అడుగుతుంటే ఇంత ఎందుకు అంతెందుకు అమౌంట్ అంటున్నారు. అయితే నేనే నేర్చుకుంటే నా బ్లౌజ్ నేను కుట్టుకోవచ్చు. ఎవరికైనా బయటకు వెళ్ళి వేసుకున్నప్పుడు ఎవరైనా అడిగినా కూడా కొంచెం నాకు ప్రెస్టేజ్ కింద ఉంటుంది కదా, తనే కుట్టుకుందంటే ఎంత బాగా కుట్టుకుందో చూడండి అని, అలా అదొక రకమైన నాకు ప్రౌడ్గా కూడా ఉంటుంది కదా. ఆ ఇంటెన్షన్ తోటి నేను ఉన్నాను, ఆ ఇంటెన్షన్ తోటే నేను నేర్చుకుంటానికి ముందుకొచ్చాను. అయితే ఎలా ఎలా నేర్చుకోవాలనేదే మనం ఇప్పుడు చెప్పాల్సిన విషయము. ఫస్ట్ మైండ్ సెట్ ఒక్కటే ఆలోచించండి, మన దగ్గర వేరే సోర్స్ లేదు, బయటికి వెళ్ళే సోర్స్ లేదు, బయటికి పంపించేది పంపించడానికి ఎలాంటి వీలు లేదు అనే మైండ్ సెట్ పెట్టుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు నాకు, ఫుల్ లాక్డౌన్, మా వారు అస్సలు ఎలా చేయలేదు, కొంచెం కొంచెం రిలీజ్ అయ్యే టైంలో కూడా అస్సలు ఒప్పుకోలేదు. నువ్వు నేర్చుకుంటే ఆన్లైన్లో నేర్చుకో, లేదంటే సైలెంట్గా ఉండు, ఇప్పుడు ఏం వద్దని చెప్పారన్నమాట. అంటే నాకు ఇంకా వేరే సోర్స్ లేదు, బయటికి వెళ్ళి నేర్చుకునే సోర్స్ లేదు కాబట్టి ఇంకా సచ్చినట్టు యూట్యూబ్లో దాన్నే పట్టుకుని వేలాడుతూ ఉన్నా. ఆ మైండ్ సెట్ తోటి మీరు ఉండాలి. ఫస్ట్ మైండ్ సెట్ మీ బ్లౌజులు మీరు కుట్టుకోవాలి. సెకండ్ మైండ్ సెట్ బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు, ఇంకా నేను బయటికి వెళ్ళలేను అలా సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు మాత్రమే మీరు చాలా నీట్ గా చాలా పర్ఫెక్ట్ గా బ్లౌజ్ అనేది వచ్చేస్తుంది, లేకపోతే రాదండి. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సో రేపటి వీడియోలో నేను చెప్తాను అసలు ఎలా స్టార్ట్ చేయాలి ఏంటనేది. ఫస్ట్ అయితే పేపర్స్ ఏమైనా ఉంటే తీసుకుని పెట్టుకోండి, క్లాత్ మీద కట్ చేయకండి, ఎన్నని తీసుకొస్తారు పాడైపోతాయి కదా. క్లాత్ల మీద వద్దు,
కత్తెర అయితే ఉండాలి. ఎల్ స్కేల్ అవన్నీ కూడా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, చెప్తాను అది కూడా, అది ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది చెప్తాను. అప్పట్లో నేను అలాగే చేశాను, మరి బయటికి వెళ్ళేది లేదు కదా. మాకు ఇంకా ఆన్లైన్ పర్మిషన్ కూడా లేదండి, ఆన్లైన్ బుకింగ్ ఆన్లైన్ బుకింగ్ కూడా మాకు పర్మిషన్ లేదనమాట. అందుకని ఇంట్లోనే ఎల్ స్కేల్ ఎలాగ చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను చెప్తాను మీకు. ఒక్కసారి అప్పట్లో నాకు ఛానల్ ఉంటే మీకే అర్థమైంది నేను ఎంత కష్టపడ్డానో, కానీ ఛానల్ లేదు. కానీ నేను ఎలాగా నేర్చుకున్నాను అనేది మొత్తం చెప్తాను. సో ఇదండి ఈరోజు వీడియో. ఇంకా ఆ బిర్యానీకి సంబంధించిన రెసిపీ ఈవినింగ్ వీలైతే పోస్ట్ చేస్తాను. ఇంకా మనకి స్టిచ్చింగ్ సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఒక బ్లౌజ్ మళ్ళీ కుట్టాలి నేను, ఇది ఒక్కటే బ్లౌజ్ అయింది, కరెంట్ పోయింది. కరెంట్ పోయినా ఏం ప్రాబ్లం లేదు, వీడియోస్ చేసుకో అదే వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చుకున్నాను. ఇంకొకటి మర్చిపోయాను, ఐరన్ బాక్స్ కోసం చెప్పమని నేను ఒక సిస్టర్ అడిగారండి. ఏ పాత ఐరన్ బాక్స్ పోయిందండి, అంటే కొంచెం ఇలా కింద పడిపోయింది, లైట్ రావట్లేదు, హీట్ అవ్వట్లేదు. ఇంకా మా ఆయన అన్నారు అది ఎప్పుడుదో ఎయిట్ ఇయర్స్ బ్యాక్ కొన్నాము, మళ్ళీ ఇప్పుడు వెళ్ళి రిపేర్ చేస్తే ఇంకొక హండ్రెడ్ రూపీస్ అవుతుంది. ఆల్రెడీ ఒక ఇది పోయిందని చెప్పేసి హండ్రెడ్ రూపీస్ పెట్టి చేయించారు. చేయించిన వన్ మంత్ కూడా కాలేదు, మళ్ళీ పోయింది. వద్దులే, ఆల్రెడీ నేను బుక్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అని తెలుసు కూడా బుక్ చేసి ముందే పెట్టుకున్నాను. ఇది వచ్చేసి నేను అమెజాన్ లో బుక్ చేశానండి, బజాజ్. ఓకేనా? ఇది ఉంటే సేమ్ వైట్ కలర్ తీసుకుంటారో గ్రే కలర్ తీసుకుంటారో మీ ఇష్టము. నేను తీసుకున్నాను, మనీ గుర్తులేదండి, ఒకసారి మీరు సెర్చ్ చేస్తే దొరుకుతుంది. బజాజ్ అండి. దీంట్లో ఆప్షన్స్ ఉంటాయి, రేయాన్, సిల్క్, వూల్ అని. మీరు ఎప్పుడు కూడా సిల్క్ మీద పెట్టుకోవాలి, ఓకేనా? ఆప్షన్ సిల్క్ మీద పెట్టుకోకుండా మీరు కాటన్ వూల్ మీద పెట్టుకుంటే కాలిపోతాయి బ్లౌజులు, ఓకేనా? సిల్క్ మీద పెట్టుకోవాలి, తక్కువ హీట్ అనమాట. రేయాన్ అదే రేయాన్ మైలాన్ లైన్ అవి ఏం వద్దు, జస్ట్ సిల్క్ మీద పెట్టుకుంటే సరిపోతుంది. లేకపోతే సిల్క్కి ఊల్కి మిడిల్లో పెట్టుకోండి. హీట్ సరిపోవట్లేదు అక్క, అతుక్కోవట్లేదు, అంతా ఊడిపోతున్నాయి అనుకుంటే సిల్క్కి ఊల్కి మిడిల్లో పెట్టుకోండి. అయితే ఐరన్ చేసేటప్పుడు ఏం చేస్తారంటే మీరు ఇటువైపు పెట్టుకుని ఐరన్ చేయండి, ఓకేనా? ఈ అతుకు పెడతారు కదా లైనింగ్ ని, దీని మీద వద్దు, దీని మీద పెట్టుకుని ఐరన్ చేస్తే మనకి కాలదు. దీని మీద పెట్టుకుంటే కాలిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అంటే తక్కువ హీట్ మీద పెట్టుకుంటే పర్లేదు, బై మిస్టేక్ లో మర్చిపోతే మాత్రం కష్టం. సో ఇదైతే బజాజ్ సూపర్గా ఉంది. నేను ఎప్పటికీ దీని యొక్క నాకు రైట్ హ్యాండ్గా వాడుకుంటున్నాను. ఆప్షన్స్ ఉంటాయి చూడండి, మీకు బడ్జెట్ని బట్టి మేము పెట్టగలం అనుకుంటే పెట్టండి. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.